సరే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మేము ఒకటో తారీఖే జీతాలు ఇస్తామని చెప్తున్నారు సంతోషం ఇవాళ మనం పద్దెనిమిదో తారీఖు అధ్యక్ష ఈరోజు పద్దెనిమిదో తారీఖు కూడా ఈ రాష్ట్రంలో దేవాదాయ శాఖ ఉద్యోగులకు ఇంకా జీతం పడలేదు ఇవ్వాలని కూడా జీతం పల్లే అధ్యక్ష సో నేనేమంటే మీరు ఒకటో తారీఖు జీతం వస్తానంటారు దేవాదాయ శాఖ ఉద్యోగులకు ఇలా పద్దెనిమిదో తారీఖు అయినా జీతం పడని పరిస్థితి ఉన్నది దయచేసి అందరికి ఇచ్చినట్టు వీళ్ళకు కూడా ఒకటో తారీఖు జీతం ఇవ్వాలి దీన్ని పరిశీలించండి అని కోరుతున్నారు అధ్యక్ష అట్లే కారుణ్య నియామకాలకు కూడా ఒక ఎనభై ఆరు మంది అప్పుడు నేను ఫైనాన్స్ మినిస్టర్గా ఉంటూ ఈ ఎనభై ఆరు మంది దేవాదాయ శాఖ ఉద్యోగులు ఎవరైనా చనిపోతే వారి పిల్లల్ని ఇవ్వడానికి వాళ్ళ పిల్లలకు ఉద్యోగం ఇవ్వడానికి అవకాశం ఇస్తే దాన్ని అవకాశం ఇస్తూ ఫైనాన్స్ మినిస్టర్గా నేను వాళ్ళను కూడా ఈ గ్రాంటీ నైడ్ స్కీమ్లో యాడ్ చేయండి అని చెప్పి ఆ రోజు నేను ఫైల్ క్లియర్ చేసిన చివరి రోజుల్లో ఆ ఎనభై ఆరు మందికి ఇప్పుడు సంవత్సరం నుంచి జీతం వస్తలేదు దయచేసి వారిని కూడా గ్రాంటీ నైడ్ కింద పెట్టి వారికి కూడా నెల నెలా జీతాలు వచ్చేటట్టు చూడాలని చెప్పి కూడా నేను కోరుతున్నా అధ్యక్ష సరే ధూపదీప నైవేద్యం అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దేవాలయాల్లో పూజల కోసం రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అంటే దూప్ దీపం పెట్టడానికి పూజలు చేయడానికి అదే చేసిన అయ్యగారు కూడా ఎంతో కొంత ఉండాలని దాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అధ్యక్ష రెండు వేల రూపాయలున్న ధూపదీప నైవేద్యాన్ని పదివేల రూపాయలకు పెంచడం జరిగింది ముందు ఆరు వేల రూపాయలకు పెంచాం తర్వాత దాన్ని పదివేల రూపాయలకు దూపదీప నైవేద్యం పెంచాం సరే కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో ఏమన్నారంటే కేసీఆర్ గారు పదివేలు చేసిండ్రు మేమస్తే పన్నెండు వేల రూపాయలు చేస్తామని అన్నారు సంతోషం దయచేసి ఆ పన్నెండు వేల రూపాయలు తొందరగీంది ఇప్పుడు ఆ పన్నెండు వేల సంగతి ఏందో కానీ అధ్యక్ష రెండు నెలల నుంచి ధూపదీపన నైవేద్యానికి ఒక రూపాయి అయితే రాలే అధ్యక్ష రెండు నెలలు దూపదీప నైవేద్యం ఒక రూపాయి రాలే దయచేసి ఆ డబ్బులు విడుదల చేయండి ఆ పన్నెండు వేల రూపాయలు ఏదైతే మీ మేనిఫెస్టోలో చెప్పినరో ఆ పన్నెండు వేల రూపాయలు కూడా దూపదీప నైవేద్యానికి ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నా అధ్యక్ష బ్రాహ్మణులు ఎక్కడైతే బాగుంటారో ఆ రాజ్యం కూడా బాగుంటుంది అని అంటుంటారు దాంట్లో భాగంగా పేద బ్రాహ్మణుల కోసం ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయల సంక్షేమ నిధిని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది బ్రాహ్మణులలో కూడా సార్ పేదోళ్ళకి పిల్లనిస్తలేరు ఎవరు అర్చక వృత్తిలో ఉంటే పిల్లనిస్తలేరు అని చెప్పి వాళ్ళ అర్చక వృత్తిని వదులుకుంటే ఇవాళ తెలంగాణలో ఉత్తరప్రదేశ్ నుంచి అయ్యగారులు వచ్చి హిందీల మంత్రాలు చదువుతున్నారు మా అయ్యగారులు కూడా దొరకలేరు ఇవాళ సో అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కష్టమవుతుంది మరి వేద విద్యను అభ్యసించే వాళ్ళు ఉండాలి వారికి కూడా ప్రోత్సాహం ఉండాలని చెప్పి వంద కోట్ల రూపాయలతో మేము ఒక బ్రాహ్మణ సంక్షేమ నిధిని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష కానీ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు బ్రాహ్మణ పరిషత్ ఉన్నదా లేదా అక్కడ ఒక్క రూపాయి కూడా విడుదల కావట్లేదు మొత్తం కార్యక్రమాలన్నీ కూడా కుంటుబడ్డటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష అధ్యక్ష హైదరాబాద్ లో పది కోట్ల రూపాయలతోని అద్భుతంగా బ్రాహ్మణ సదన్ కూడా నిర్మించాం అధ్యక్ష అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సూర్యాపేట ఖమ్మం మదిర ఈ మూడు చోట్ల కూడా బ్రాహ్మణ సదనాలు ప్రారంభమైనాయి ఈ పదిహేను నెలల నుంచి పని ముందుకు పోతలేదు దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి కోరుతూ అధ్యక్ష చివరిగా అధ్యక్ష నేను కోరేది మా శైలజ రామయ్య గారు శ్రీధరణ దృష్టికి తీసుకుపోయి వారిని విన్నోవర్ అయి ఫైనాన్స్ మినిస్టర్ మీద ఒత్తిడి పెట్టి ఈ నిధులు విడుదల చేయాలి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చూస్తున్నారు ఎందుకంటే అధ్యక్ష మనకు విదేశీ విద్యా పథకం కింద మూడు వందల మంది బ్రాహ్మణ పేద విద్యార్థులను ఎంపిక చేసి విదేశాలకు పంపినం మొదటి సంవత్సరం పైసలు ఇచ్చినాం రెండవ సంవత్సరం పైసలు రాక కొంతమంది వెనక్కు వస్తున్నారు కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ నాకు ఇవాళ ఫోన్ చేసింది అధ్యక్ష ఇవాళ అసెంబ్లీలో బిల్ వస్తుంది జర మాట్లాడుంది మా సురేఖ గారి దృష్టికి తీసుకుపోండి శ్రీధర్ బాబు గారి దృష్టికి అని అడిగినారు ఈ మూడు వందల మంది విద్యార్థులకు ముప్పై కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది పేద బ్రాహ్మణ విద్యార్థులు వాళ్ళ చదువులు ఇబ్బంది కాకుండా ముప్పై కోట్లు విడుదల చేయాలని అదేవిధంగా బ్రాహ్మణ్ ఎంటర్ప్రెన్యూర్ స్కీమ్ కింద నాలుగు వందల తొంభై ఏడు మందికి సెలెక్ట్ అయ్యి బెస్ట్ స్కీమ్ కింద పదహారు కోట్లు పెండింగ్ ఉన్నాయి దాన్ని కూడా విడుదల చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ బ్రాహ్మణ పరిషత్ను కూడా పునరుద్ధరించి మరి వారిని కూడా మనం ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుతూ మరొకసారి ఈ బిల్లును మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మీ ఈ సెలవు అధ్యక్ష